జై శ్రీరామ్. Sri Rama petam Ramachandrapuram. ఈరోజు తొలి ఏకాదశి సందర్భంగా, శయన ఏకాదశి సందర్భంగా శ్రీరామపీఠంలో సకల దేవతా స్వరూపిణి అయినటువంటి ఆ గోమాత యొక్క పూజా కార్యక్రమం మహోత్సవాన్ని జరిపించడం జరుగుతోంది. కనుక సకల దేవతా స్వరూపమైనటువంటి గోవుని ప్రతి ఒక్కరూ కూడా పూజించండి, గోవును సేవించండి, గోవుకు ఆహార పదార్థాలు పెట్టండి, గోరక్షణ చేయండి. గోవు ఉంటే సకల లోకాలు సుభిక్షంగా ఉంటాయి. అట్లాంటి గోమాతను అందరూ కూడా పూజించండి. శ్రీ రామపీఠంలో గోపూజా మహోత్సవం జరుగుతోంది. భక్తులందరూ కూడా ఎవరైనా మా పీఠంలోకి వస్తే గోపూజ చేసుకోవచ్చు స్వయంగా. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ గోపూజను చూసి తరించండి. సకల దేవత స్వరూపమైనటువంటి ప్రత్యక్షంగా ఉన్నటువంటి దేవత గోమాత. అట్లాంటి గోమాతను అందరూ కూడా సేవించండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. మా పీఠమందు ప్రతిరోజు కూడా విశేషంగా అభిషేకార్చనలు జరుగుతాయి. ప్రతి పౌర్ణమికి కూడా విశేషంగా అభిషేకార్చనలు జరుగుతాయి, అన్న వితరణ జరుగుతుంది. కనుక భక్తులందరూ కూడా శ్రీ రామపీఠాన్ని దర్శించుకునేటువంటి వారందరూ కూడా వచ్చేసి రామపీఠంలో పూజల్లో పాల్గొని ప్రతి ఒక్కరూ కూడా తరించవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం. మా పీఠమందు జాతక వాస్తు ముహూర్త ప్రశ్నలు చూడబడును. ఎవరు ఏ సమస్యలో ఉన్నా అన్ని సమస్యలకు కూడా పరిష్కార మార్గం చెప్పబడును. ప్రతి ఒక్కరూ కూడా మా పీఠాన్ని దర్శించి తరించండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీ రామపీఠం రామచంద్రపురం. చాలామందికి అడ్రస్ తెలియక ఇబ్బంది పడుతున్నారట. రామచంద్రపురంలో పిల్లావారి హై స్కూల్ వద్ద, రామచంద్రపురం పిల్లావారి హై స్కూల్ వద్ద శ్రీ రామపీఠం. కనుక భక్తులందరూ కూడా దయచేసి, లేకపోతే మా డిస్క్రిప్షన్లో మా ఫోన్ నెంబర్ ఉంటుంది, ఫోన్ చేసి రండి తప్పకుండా. ఎవరు ఏ సమస్యలో ఉన్నారండి, అన్ని సమస్యలకి కూడా పరిష్కార మార్గం చెప్పబడును. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇరవై ఒకటో తారీఖు ఆదివారం పౌర్ణమి అయింది. వ్యాస పౌర్ణమి, గురు పౌర్ణమి. కనుక భక్తులందరూ కూడా గురు పౌర్ణమిలో పూజల్లో పాల్గొనేటువంటి భక్తులందరూ కూడా శ్రీ రామపీఠంలో పూజల్లో పాల్గొని తరించవలసిందిగా కోరుతున్నాం. ఆ గురువు యొక్క అనుగ్రహాన్ని పొంది తరించవలసిందిగా కోరుతున్నాం. సమస్త దేవతా స్వరూపం గురువు కనుక గురువు అనుగ్రహం లేకపోతే ఏం లేదు. కనుక అట్లాంటి గురు పౌర్ణమైనటువంటి ఆ యొక్క ఇరవై ఒకటో తారీఖు ఆదివారం గురు పౌర్ణమి. ప్రతి ఒక్కరు కూడా గురు పౌర్ణమి పూజలో పాల్గొని తరించవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్. శ్రీ రామపీఠం తరపున అందరికీ కూడా ఆహ్వానం. ప్రతి ఒక్కరు భక్తులు రండి. ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఒక్కరూ రావచ్చు. ప్రతి ఒక్కరు కూడా పీఠంలో పాల్గొని తరించవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.